ఎంజీరావు గారు, తైవాన్ దురాక్రమణకు చైనా దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ తైవాన్ మీదకి చైనా ఎంటర్ అయితే అమెరికా ఖచ్చితంగా చైనాతో తలపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో రష్యా సపోర్ట్ చైనాకు ఉంటుంది అని చెప్పి పుతిన్ ప్రకటించారు. ఎందుకు చైనాకు రష్యా సపోర్ట్ చేస్తోంది? ఒకవేళ అమెరికా చైనాల మధ్య యుద్ధం జరిగితే చైనాకు రష్యా సపోర్ట్ చేస్తే భారత్ ఎవరి పక్షాన ఉంటుంది?
ఎస్ అండి, ఇప్పటికిప్పుడు ఇదే క్షణంలో తైవాన్ స్ట్రైట్ అంటే తైవాన్ 44,000 చదరపు కిలోమీటర్ల తైవాన్ దీవి చుట్టూరు చైనా సైన్యం అన్ని దారులు వెంబడి ముట్టడించడం జరిగింది. చైనీస్ ఆర్మీ, ఇది PLA liberation army, Chinese యొక్క ఎయిర్ ఫోర్సు, చైనీస్ యొక్క నేవీ ఈరోజు తైవాన్ చుట్టూ మిషన్ జస్టిస్ 2025 అంటూ పెద్ద సైనిక సమీకరణ, పెద్ద సైనిక ఆపరేషన్ ఎక్సర్సైజెస్ నిర్వహిస్తుంది. దీనికి ఆపోజిట్ గా తైవాన్ ఇప్పుడు ఏంటంటే సెంట్రల్ కమాండ్ నోటిని ఆధ్వర్యం పెట్టడం జరిగింది. తైవాన్ కూడా హై అలర్ట్ ప్రకటించింది. ఎందుకు జరుగుతుందంటే రీసెంట్ గా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తైవాన్కి $11.5 బిలియన్ ఆయుధాలు అమ్మడం జరిగింది. దానికి వ్యతిరేకంగా రీసెంట్ గా మళ్ళీ జపాన్ కూడా తైవాన్ ఆక్రమణకి చైనా వస్తే నేను కూడా మధ్యలో వస్తాను తైవాన్ రక్షణకంటూ జపాన్ ప్రకటించడం. ఇవన్నీ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తైవాన్ చుట్టూరు చైనా యుద్ధ విన్యాసాలు చేస్తుంది. ఎంతటి దారుణమైన యుద్ధాలంటే రీసెంట్గా వైజే ఒక పెద్ద హైపర్సోనిక్ మిసైల్ను కూడా అది ప్రయోగించి టెస్ట్ చేయడం జరిగింది చైనా. ఈ రోజు వందలాది యుద్ధ విమానాలు, అందులో J-20, J-35 అంటే 5th generation fighters, recent గా అది లాంచ్ చేసిన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఈ రోజు తైవాన్ చుట్టూరు మోహరించబడి ఉన్నాయి. మనకి మ్యాప్ లో రెడ్ గా కనిపించే విషయాలన్నమాట. అంటే తైవాన్ ఆక్రమణకి చైనా అన్ని విధాలుగా ప్రిపేర్ అయిపోయింది. ఇదంతా ఒక పక్షాన ఉంటే ఇప్పుడు జరుగుతున్న అంటే ఏంటి, ఏ క్షణమైనా తైవాన్ ని ఆక్రమణకి చైనా దిగుతుందా అన్న సిచ్యువేషన్ ఈ రోజు అక్కడ తైవాన్ స్ట్రైట్ దగ్గర సౌత్ చైనా సీలో మనకి కనిపిస్తుంది. ఇది ఒక పక్షానైతే, ఇది ఒక పక్క ఇష్యూ అయితే, రెండో పక్క ఇష్యూ ఏంటంటే చైనాకి పెద్ద మోరల్ బూస్టింగ్ అనమాట. అదేంటి, రష్యా, ముఖ్యంగా రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ ఒక పెద్ద ప్రకటన చేశారు. అదేంటంటే ఒకవేళ చైనా అమెరికాల మధ్య తైవాన్ యుద్ధమే జరుగుతూ ఉంటే, జరగడం అనేది జరిగితే, నేను ఎట్టి పరిస్థితుల్లో అంటే రష్యా చైనా వెనకాల యుద్ధ రంగంలోకి దిగుతుంది. ఇది 2001లో రష్యా చైనాలో చేసుకున్న ఒక ఒప్పందం ప్రకారం దాని రక్షణకు మేము వస్తాము అని రష్యా ప్రకటించడం జరిగిపోయింది. అంటే ఏంటి, తైవాన్కి చాలా పెద్ద మోరల్ బూస్ట్ అనమాట. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ ఆక్రమణకి చైనా వెళితే వెంటనే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దానిలో జోక్యం చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పటికే తైవాన్ దగ్గర గామ్ అని, ఒకినావా ఈ ఏరియాల్లో, తర్వాత United States of America Pacific Command ఆధ్వర్యంలో ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, సైన్యం, యుఎస్ ఎయిర్ ఫోర్స్ అక్కడ మోహరింపులు చేసి ఉంది. చైనా వెళ్ళింది అంటే తైవాన్ దగ్గరికి ఫస్ట్ యుఎస్ జోక్యం ఉంటుంది. అంటే ఇమీడియట్ గా తైవాన్ ఆక్రమణకి చైనా దిగ్గానే చైనా అమెరికాల మధ్య పెద్ద యుద్ధమే మొదలవుతుంది. ఈ యుద్ధంలో రష్యా చైనాకి సపోర్ట్ చేస్తానని ప్రకటించడం జరిగిపోయింది. అంటే రష్యా చైనాలు అమెరికాతో యుద్ధం వెళ్తే వెంటనే వచ్చే దేశం ఉత్తర కొరియా. ఆ పక్కంలో కిమ్ జోంగ్ ఉన్, ఆయన ఆల్మోస్ట్ యుద్ధంలో ఉన్నట్టు వాళ్ళిద్దరు ఏం చేస్తే కిమ్ జోంగ్ ఉన్ అదే చేస్తాడు. ఇది ఒక పక్షాన. మరి రెండో పక్షాన ఎవరు ఉంటారంటే ఇటు తైవాన్తో పాటు United States of America, Japan, Taiwan రంగంలో దిగిపోతాయి. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇండియాతో క్వాడ్ అనే ఒప్పందం ఉంది. అంటే భారతదేశం ఎట్టి పరిస్థితులు ఇటు జపాను అమెరికాలకే సపోర్ట్ చేయాలి. కానీ మరి రష్యా చైనా పక్షాన యుద్ధంలోకి రంగంలోకి వస్తే ఇండియా ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధంలోకి ఎంటర్ కాదు. ఎందుకంటే అక్కడ రష్యా ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అది ఒక పాసిఫైయింగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే అక్కడ రష్యా మీద మన యుద్ధానికి వెళ్తాం. చైనా ఒక్కటే ఉంటే మనం వెళ్ళే అవకాశాలు అక్కడ పుష్కలంగా ఉన్నాయి. కానీ చైనా వెనకాల రష్యా ఉంటే మనం ఎట్టి పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్ళము, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే క్వాడ్ ఉన్నా అది మిలిటరీ అనేది ఒడంబడిక అక్కడ ఏమీ లేదు. బట్ ఇండియా అనేది మోరల్గా ఒక తటస్థ వైఖరి అక్కడ అవలంబిస్తుంది, ఒక న్యూట్రల్ స్టేట్ అయిపోతుంది అనమాట. ఇది ఇండియాకు ఒక వరం. ఒకవేళ తైవాన్ విషయం మీద చైనా అమెరికాల మధ్య యుద్ధం వస్తే చైనా వెనకాల రష్యా వెళ్తే ఇది ఒక బిగ్గెస్ట్ బూన్ అనమాట ఇండియాకి, అతిపెద్ద వరంగా అయితే నేను చెప్తానండి. ఎందుకంటే రష్యా అక్కడికి వచ్చింది కాబట్టి, చైనా వెనకాల ఉంది కాబట్టి, ఆ వంకన మా మిత్ర దేశం కాబట్టి నేను మీకు సపోర్ట్ చేయనని మిగిలిన క్వాడ్ జపాన్కి, సౌత్ కొరియాకి, అమెరికాకి ఇండియా చెప్పి తటస్థ వైఖరి అవలంబిస్తుంది. ఏమని మాట్లాడుతుంది? ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం చేయకుండా శాంతి చర్చల ద్వారా అంటూ మాట్లాడుతూ మిడిల్ మ్యాన్ పాత్ర అంటే న్యూట్రల్ పాత్ర, తటస్థ దేశం అయిపోతుంది అనమాట. అక్కడ చైనా రష్యా ఒక పక్కన, అక్కడ అమెరికా జపాన్ మిగిలిన దేశాలు మిగిలిన నాటో దేశాలు ఒక పక్షాన ఉంటాయి. అంటే అది మూడవ ప్రపంచ యుద్ధం. అంటే మూడవ ప్రపంచ యుద్ధం అంటూ వస్తే చైనా రష్యాలో ఒక పక్కన ఉంటే, ఇటు అమెరికా ఉంటే ఇక ఇండియా వెళ్ళవలసిన అవసరం లేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రష్యా చైనాల వెనక ఇరాన్ వెళ్ళిపోతుంది. ఇరాన్ అనేది పక్కా వాళ్ళ పక్షాన్ని వెళ్ళిపోతుందండి. పాకిస్తాన్ కూడా ఎవరి పక్షాన్ని వహిస్తుందంటే చైనా వెనకాలే ఉంటుంది. ఎందుకంటే ఇస్లామిక్ దేశాల సపోర్ట్ ఎక్కువగా అటు ఉంటది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇండియా తటస్థ దేశం అయిపోతుంది. అంటే తైవాన్ విషయంలో మూడవ ప్రపంచ యుద్ధం వస్తే ఇండియా యుద్ధ రంగానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ అందరూ అనుకుంటారన్నమాట, ఒకవేళ చైనా పాకిస్తాన్ ఒక పక్కన అమెరికాకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే భారత్ ఎక్కడ అమెరికాకు సపోర్ట్ చేస్తుందో అని భారత్ మీద వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉంటది. కానీ పక్కన రష్యా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భారత్ విషయంలో చైనా పాకిస్తాన్ని రెచ్చగొట్టకుండా ఆపుతుంది. కాబట్టి ఇండియా తటస్థ వైఖరిని చక్కగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అంటే మూడవ ప్రపంచ యుద్ధమే తైవాన్ వల్ల మూడవ ప్రపంచ యుద్ధం వస్తే ఇండియా తటస్థ దేశంగా తయారైపోతుంది. కాబట్టి మూడవ ప్రపంచ యుద్ధంలో చివరి దశ వరకే మనం వెళ్లాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఇది పెద్ద బూన్ అని నేను అంటున్నాను అంటే మొదటి రెండవ ప్రపంచ యుద్ధాల్లో అమెరికా చేసింది ఇదే. రెండవ ప్రపంచ యుద్ధాలు ముఖ్యంగా అందరికీ తెలిసింది పెరల్ హార్బర్ 1939లో యుద్ధం మొదలవుతే 1941, 42 వరకే ఎట్టి పరిస్థితులు అమెరికా తటస్థంగా ఉండి శక్తిని సంపాదించుకుంది. అటు ఇటు కొట్టుకుని ఓడిపోయిన పక్షంలో ఎవరైతే గెలవబోతున్నారో యూరోపియన్ కంట్రీల వెనకాల అది వచ్చి యుద్ధంలో గెలిచి సూపర్ పవర్ గా మిగిలిపోయింది. అంటే ఇండియా తటస్థంగా వ్యవహరించగలిగితే ఇటు రష్యా చైనాల ఫోర్సు, ఇటు అమెరికా మిగిలిన వెస్ట్ దేశాలు యుద్ధం చేసుకుని వీక్ అయిపోతే అప్పుడు ఇండియా బలంగా తయారవుతుంది అనమాట. ఎందుకంటే యుద్ధంలో వెళ్ళి కొట్లాడుకోవడం అంటే పీస్ అవలంబించిన దేశమే ఇది. మనమేమి నిస్వార్థంగా చేసే, స్వార్థపూరితంగా చేసేది కాదు, హిపోక్రిటికల్ గా మనం దౌత్యంలో మన యుద్ధాన్ని తప్పించుకుంటున్నాం. యుద్ధాన్ని తప్పించుకున్న వాళ్ళే తెలివైన వాళ్ళు. యుద్ధాన్ని తప్పించుకోవచ్చు. మొదటి పక్షంలో అంటే ఫస్ట్ పేజ్లోనే మూడో ప్రపంచ యుద్ధంలో ఇండియా వెళ్లాల్సిన అవసరం ఇక్కడ రాదు. అది రష్యా వల్ల మనకు వనగూరే ప్రయోజనం. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తైవాన్ విషయంలో జీ జిన్పింగ్. ఇప్పుడు తైవాన్ విషయానికి మళ్ళీ వస్తే ఇప్పుడు తైవాన్లో ఏ క్షణమైనా యుద్ధం రెడీ అయ్యేటట్టు ఉంది. ఎందుకంటే అక్కడ ఎంత దారుణంగా ఉంటదంటే వెస్ట్రన్ పసిఫిక్ ఈ ప్రాంతంలో మనకి అక్కడ గామ్ దగ్గర, తర్వాత ఈ ఒకినావా వీటి దగ్గర, తైవాన్ స్ట్రైట్ దగ్గర చాలా సెన్సిటివ్గా ఉంది. ఏ యుద్ధ విమానమైనా ఎక్కడైనా కొంచెం స్కిప్ అయినా, ఏ మిసైల్ పొరపాటున పేలినా అక్కడ మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుంది. అక్కడ ఎవరూ తప్పించలేని విషయం అనమాట. మొత్తంలో సూపర్ పవర్స్ అక్కడ ఇన్వాల్వ్ అయినాయి. ఒక రూగ్ స్టేట్ అయిన నార్త్ కొరియా కిమ్ జాంగ్ ఉండనే ఉన్నాడు. కాబట్టి ఇటు జీ జిన్పింగ్ ఈ రోజు పదవిని రక్షించుకోవాలి చైనాలో. ఎట్టి పరిస్థితుల్లో నా పదవి ఎండ్ అయ్యేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ ఆక్యుపై చేస్తాను, చైనాలో కనిపేస్తానని ఆయన ప్రతిజ్ఞ చేసుకుని కూర్చుని ఉన్నారు. అమెరికా కూడా తైవాన్ రక్షణకు నడుం బిగించింది. ఈవెన్ ట్రంప్ అయినా తైవాన్ విషయంలో జోక్యం చేసుకుంటారు, ఆయన ఏం తప్పించుకోరు ఆ విషయంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ అనేది ఒక biggest flash point for the third world war. ఈ క్షణంలో రష్యా చైనా వైపు ఉంటుంది కాబట్టి ఇండియా తటస్థ వైఖరి అవలంబించడం కాబట్టి ఇది ఇండియాకు వరంగా మనం చెప్పుకోవచ్చు.